GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్న భూపాలపల్లికి రానున్నారు. ఈ సందర్భంగా వారు భూపాలపల్లిలో 12 గంటల 30 నిమిషాలకు అడుగెడతారు. తర్వాత లంచ్ అనంతరం 10వ వార్డు పుల్లు రామపల్లి, 28, 29 వార్డులో ప్రచారంలో భాగంగా ఇన్వాల్వ్ అవుతారు మల్లన్న. అక్కడ నుండి 18, 22 వార్డులలో ప్రచారంలో భాగంగా వారు వివిధ సమస్యలను తెలుసుకొని అక్కడి నుంచి ఇక్కడ పార్టీ కార్యకలాపాలకు సంబంధించి, ఎన్నికలకు సంబంధించి, వ్యూహాలకు సంబంధించి ఇక్కడున్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా టీఆర్పీ అధ్యక్షులు రవి పటేలు మరియు ఇక్కడ ఉన్న టీం మెంబర్స్తో ఇక్కడ ఈ విషయాలను తెలుసుకుని తదనంతరం మల్లన్నకు సంబంధించిన ప్రోగ్రాం ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ కూడా మీకు ఎప్పటికప్పుడు GS 85 అందిస్తూనే ఉంటుంది. ప్రజలు ఏమైనా సమస్యలతో కనుక ఉన్నట్లయితే మల్లన్న దృష్టికి కూడా తీసుకొచ్చే సందర్భాన్ని కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చే సందర్భం ఉంది. ఇక ఎలక్షన్ సమయంలో తీన్మార్ మల్లన్న ఇక్కడికి రావడం అనేది కౌన్సిలర్ అభ్యర్థులకు కూడా ఒక ఉత్సాహాన్ని నింపుతుంది.
మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్న గారు ఈరోజు భూపాలపల్లికి రాబోతున్నారు. స్వాగతం పలుకుతున్నాం. 18వ వార్డు టీఆర్పీ అభ్యర్థి గాజ వేణుగోపాల్.